ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలల పద్నాలుగు రోజులు పూర్తయిపోయింది. ఈ ఆరు నెలల పద్నాలుగు నెలల కాలంలో ఎవరికీ మేలు చేసింది ఏమి లేదు, కానీ ఉండేటియే తీసేసే కార్యక్రమం జరుగుతోంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు గ్రామ గ్రామానికి పెన్షన్లు పెన్షన్లు ఏదైతే వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు ఇస్తారో ఆ పెన్షన్లను స్క్రూటినీ చేసే కార్యక్రమం జరుగుతోంది. సో తద్వారా ఈ పెన్షన్లన్నీ కూడా తగ్గిపోయే కార్యక్రమం చేయాలనేదే ఉద్దేశం. ఎందుకంటే మేనిఫెస్టోలో మూడు వేలు ఉన్న పెన్షన్ను నాలుగు వేలు చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్పి నాలుగు వేలు అయితే చేయడం జరిగింది, కానీ పెన్షన్లు తగ్గించే కార్యక్రమం చేస్తున్నారు. సో చెప్పకనే దాదాపు మూడు లక్షల పెన్షన్లు ఇప్పటికే తీసేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి దిగిపోయే నాటికి అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల నలభై ఆరు పెన్షన్లు గతంలో ఇచ్చేవాళ్ళు. సో అది సో ఈ రోజుకు అది అరవై మూడు లక్షల ఇరవై వేల రెండు వందల ఎనభై రెండు పెన్షన్లకు దిగిపోయింది. అంటే మూడు లక్షల చిల్లర పెన్షన్లు వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు తీసేసే కార్యక్రమం అంతా కూడా చేయడం జరుగుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ పెన్షన్లకు మాత్రమే దాదాపు తొంభై రెండు తొంభై రెండు వేల ఐదు వందల నలభై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన పరిస్థితి అన్నమాట. అంటే డబ్బుల గురించి కాదు, కానీ అర్హతే ప్రామాణికంగా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ఎవరైతే అర్హత ఉందో వాళ్ళందరికీ పెన్షన్లు ఇచ్చిన పరిస్థితి అన్నమాట. అది కూడా పొద్దున్నే తెల్లారుజామునే వాళ్ళ ఇండ్లకి తట్టి గుడ్ మార్నింగ్ చెప్పి ఒకటో తారీఖు ఆదివారం రాని, పండగ రాని, ఇంకా వేరే ఏదన్నా సెలవులు రాని అర్లీ మార్నింగే వాళ్ళ తలుపు తట్టి వాళ్ళకు పెన్షన్లు ఇచ్చిన ఘనత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిది. ఇది భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ ఎక్కడా కూడా ఎప్పుడూ జరగని పరిస్థితి.
సో అటువంటిది ఖచ్చితంగా ఏదైనా ఇబ్బంది అయితే ఇబ్బంది అవుతుందేమో కానీ ఈ పెన్షన్లు మాత్రం వాళ్లకు టయానికి ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది జరిగింది. సో ఎందుకంటే వాళ్ళందరూ పాపం నెల పొడుగునా వెయిట్ చేస్తుంటారు, ఒకటో తారీఖు ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని. వృద్ధులు కానీ, ఎందుకంటే వికలాంగులు కానీ వాళ్లకు మందులకు డబ్బులు కావాల్సిన అవసరం ఉంది. అదే కాకోకుండా వాళ్ళు ఒంటరి వాళ్ళైతే వాళ్లకు ఈ ఈ డబ్బులతోనే బ్రతికే కార్యక్రమం జరుగుతుంది. అంటే రోజుకు వంద రూపాయల ప్రకారం మూడు వేల రూపాయలు ఇచ్చిన పరిస్థితి. సో ఒక ఒక ఒకవైపు అట్లా జరిగింది. ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు పెంచుతామని చెప్పేసేసి చెప్పి ఇప్పటికే మూడు లక్షల పెన్షన్లు తీసేయడం జరిగింది. మూడు లక్షల పెన్షన్సే కాదు, ఇంకా ఇప్పుడు స్క్రూటినీ చేసే కార్యక్రమం ఆ మండల అధికారులతో కాదు, వేరే మండలం నుంచి ఒక ఒక టీంను పంపించే కార్యక్రమం జరుగుతుంది. అది కూడా గ్రామం మొత్తం కూడా కాదు, నలభై మందికి ఒక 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 స్క్రూటినీ ఆఫీసరు. అంటే అంత పెద్ద ఎత్తున స్క్రూటినీ చేసే కార్యక్రమం జరుగుతుంది అన్నమాట. అంటే ఉద్దేశం ఏంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సింపథైజర్స్ కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ వీళ్ళ పెన్షన్లు తీసేయాలి అన్న ఒక దృక్పథంతో, ఒక నీచ నీచమైన దృక్పథంతో అది అమలు చేస్తున్న పరిస్థితి అన్నమాట. ఇప్పటికే మూడు లక్షల చిల్లర తీసేయడం జరిగింది. ఇంకొక ఐదు లక్షల పెన్షన్లకు టార్గెట్ పెట్టడం జరిగింది అన్నమాట. అంటే దాదాపు ఎనిమిది పది లక్షల పెన్షన్లు తీసేసి ఊరికే వెయ్యి రూపాయలు పెంచేసి మేము పెంచినామని చెప్పేసి చెప్పడమే తప్ప వేరే ఏం లేదన్నమాట. నిజంగా చాలా దారుణం. ఎందుకంటే పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే, సో ఈరోజు మళ్ళీ పార్టీలను ముందుకు తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను ఇబ్బంది చేయాలి అన్న ఉద్దేశం అన్నమాట. అదే కాకుండా అరెస్ట్ చేసే కార్యక్రమం కూడా జరుగుతుంది. వాళ్ళు చెప్పిన పని చేయకపోతే మీ పెన్షన్ తీసేస్తాం ఎవరికైనా కానీ. సో ఈ రకంగా అరెస్ట్ చేసే కార్యక్రమం జరుగుతుందన్నమాట. ఏదైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏదైనా మీటింగులకు కానీ, లేకుంటే ఇంకో దానికి కానీ ఇంకో దానికి కానీ పోతే ఈ తీసే ఈ తీసేస్తామని చెప్పేసి బెదిరించే కార్యక్రమం అంతా కూడా జరుగుతున్న పరిస్థితి అన్నమాట. సో చాలా దారుణం.
చాలా దారుణం. ప్రజలు ఎవరు ఎక్స్పెక్ట్ చేసిన పరిస్థితి కూడా లేదు. సో ఇదొకటే కాదు, అన్ని రకాలుగా సూపర్ సిక్స్ అని చెప్పేసేసి ప్రజలందరినీ మభ్యపెట్టి మోసగించి అబద్ధాలాడి అధికారం లేకొచ్చి ఒక్కటి కూడా అమలు చేసిన పరిస్థితి లేదు. సో తప్పకుండా ఖచ్చితంగా వాళ్లకు బుద్ధి వచ్చేటట్టుగా ప్రజలు సమాధానం చెప్పే కార్యక్రమం జరుగుతుంది అన్నమాట. సో అందుకోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్న రైతులకు సంబంధించి ఇబ్బంది జరుగుతోంది, వాళ్ళు మద్దతు ధర ఇచ్చిన పరిస్థితి లేదు, ప్రభుత్వం కొనుగోలు చేసిన పరిస్థితి లేదు, నష్టపోయిన వరి పంట కానీ మినుము పంటలు కానీ ఇవన్నీ కూడా తీసుకున్న పరిస్థితి లేదు. సో ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు మద్దతుగా నిలవాలి, వాళ్ళ వైపు నుంచి మనం పోరాడాలి అన్న ఉద్దేశంతో కలెక్టర్ ఆఫీసులకు ర్యాలీ అని పిలిస్తే వేలాది మంది తరలి వచ్చిన పరిస్థితి అన్నమాట. సో ఒక కడప జిల్లాలోనే, వైఎస్ఆర్ జిల్లాలోనే కాదు, త్రూఅవుట్ రాష్ట్రంలో వచ్చిన పరిస్థితి. అంటే ఈ ప్రభుత్వం పైన అంత పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చిన పరిస్థితి అన్నమాట. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రజలందరూ కూడా ఆలో ఆలోచిస్తున్నారు. ఎందుకంటే పాలిచ్చే ఆవును పోగొట్టుకుని తన్నే దున్నపోతుని తెచ్చుకున్నామే అని చెప్పేసి వాళ్ళందరూ చింతిస్తున్నారు అన్నమాట. సో తప్పకుండా అది అది ఖచ్చితంగా అందరూ ఎక్స్పెక్ట్ చేసిన పరిస్థితే. జగన్మోహన్ రెడ్డి గారు మేము అందరం కూడా ఎలక్షన్లలో చెప్పింది అన్నమాట. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఇట్లాగే అబద్ధాలాడి ఆయన ముఖ్యమంత్రి కావడం జరిగింది. సో మళ్ళీ అబద్ధాలన్నీ చెప్తున్నాడు, అది నిజం కాదు, అబద్ధాలు మిమ్మల్ని మోసగిస్తున్నారు అని చెప్పినాం. కానీ వాళ్ళు ఎందుకో మభ్యపడి వేసిన పరిస్థితి అన్నమాట. సో ఈవీఎంలు అనేటి సరే, ఈవీఎంలో మోసం జరిగింది అని చెప్పేసి అది అదో అదొక అదొక ఇది ఉంది. కానీ సో ఈ రకంగా వాళ్ళను మోసగించిన పరిస్థితి అనమాట. అంటే రెండోసారి చంద్రబాబు నాయుడు గారు మోసం చేస్తున్న పరిస్థితి అనమాట. సో తప్పకుండా ఖచ్చితంగా ప్రజలందరూ కూడా బుద్ధి వచ్చే రోజు, బుద్ధి చెప్పే రోజు ఖచ్చితంగా ముందుంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఎందుకంటే రోజులు దగ్గర పడ్డాయి, ఖచ్చితంగా బుద్ధి వచ్చేటట్టుగా ఆన్సర్ చేస్తారు అని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ నీచమైన దుష్ట దుర్మార్గమైన పరిపాలనను అంతమొందించేదానికి రెడీగా ప్రజలందరూ కూడా సన్నద్ధమవుతున్నారు అని చెప్పేసి తెలియజేసుకుంటూ, సో ఇప్పటికైనా మారి ఇప్పటికైనా ఏదైతే సూపర్ సిక్స్ అయితే చెప్పడం జరిగిందో అవన్నీ కూడా ఇమ్మీడియట్గా అమలు చేసే కార్యక్రమం చేయండి. అది చేస్తేనే మీకు మంచి పేరు వస్తుంది. మీరు చేయమనే చెప్తున్నాం, మేము చేయొద్దని కాదు, చేయమనే చెప్తున్నాం. మీరు కంటి తుడుపు చర్యగా మీరు మొన్న ఒక సిలిండర్ ఇవ్వడం జరిగింది, మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తామని చెప్పి దాంట్లో ఒకటే ఇవ్వడం జరిగింది అనమాట. సో దానికి కూడా బాధపడుతున్న పరిస్థితి. అదే కాకోకుండా మీరు అన్న ఎన్టీఆర్ క్యాంటీన్లు సంబంధించి అది కంటి తుడుపు చెరగా ఓపెన్ చేసినారు తప్ప వేరే ఏం లేదనమాట. ఏదైనా మూడు వందల మందికి అక్కడ నుంచి బయట నుంచి వండుకొని తీసుకొస్తారు, వాళ్ళకి మాత్రమే ఇచ్చి కంటి తుడుపు చెరగా వెళ్ళిపోతున్నారు తప్ప నామకే వాస్తే ఎవరైతే అవసరం ఉందో, ఎవరికైతే ఏ ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ పెట్టాల్సిన బాధ్యత ఉంది అనమాట. అదేదో పెద్ద ఎత్తున ఊరికే ఏదో నామకే వాస్తే ప్రచారం కోసం పెట్టడం జరిగింది తప్ప ఇంకోటి ఏం లేదనమాట. లిమిటెడ్ ఫుడ్ వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఆ లిమిటెడ్ ఫుడ్కు ఆ టైంలో ఎవరున్నారో వాళ్ళకి మాత్రమే పెట్టడం జరుగుతుంది తప్ప ఇంకో రకంగా కాదు. సో ప్రజలు అట్లా ఎక్స్పెక్ట్ చేయలే. ఆ క్యాంటీన్లో కంటిన్యూస్గా పెట్టాల్సిన అవసరం తప్పకుండా ఉంది, అదే ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది అనమాట. సో ఆ రకంగా అమలు చేసినవి కూడా అరకొరగా అమలు చేస్తున్న పరిస్థితి కనపడుతోంది. మిగతాటిని ఉరివే అమలు చేయని పరిస్థితి అన్నమాట. సో ఇదంతా చంద్రబాబు నాయుడు గారు చేసింది ఏంటంటే డెబ్బై రెండు వేలు డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పులు చేయడం జరిగింది తప్ప ఈ ఆరు నెలలలో ఆయన ఏ వేరే ఏం లేదనమాట. అది కూడా అసెట్ బిల్డప్ కోసం ఆ ఆ డబ్బులు ఖర్చు పెట్టలేదన్నమాట. ఆ డబ్బులు అప్పులు చేసిన డబ్బులు కూడా అసెట్ బిల్డప్ కోసం చేయడం లేదనమాట. సో అది అట్లా బిల్డప్ చేయకోకుండా అవన్నీ కూడా లంచాల రూపంలో, కమిషన్ల రూపంలో దండుకునే కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఇంకో రకమైన పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఇవన్నీ ప్రజలందరికీ కూడా బాగా తెలుసు. ఖచ్చితంగా బుద్ధి వచ్చే రోజు తొందరలోనే ఉందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. నమస్కారం.